ప్రతి నెల కొత్త కొత్త రూల్స్ వస్తూనే ఉంటాయి. కానీ అక్టోబర్ ఒకటి నుంచి కొన్ని కీలకమైన మార్పులు మన జేబుకే నేరుగా ప్రభావం చూపించబోతున్నాయి. రైల్వే టికెట్లు, Banking ఛార్జీలు, పెన్షన్ స్కీమ్లు, స్పీడ్ పోస్ట్ రేట్లు, గ్యాస్ సిలిండర్ ధరలు ఇవన్నీ మారబోతున్నాయి. ఇప్పుడు వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం. చెక్ క్లియరెన్స్, ఆర్బీఐ కొత్త సిస్టమ్. ముందుగా Banking. అక్టోబర్ నాలుగు నుంచి ఆర్బీఐ ఒక చెక్కు హ్యాండ్లింగ్ విధానాన్ని అమలు చేయబోతుంది. ఇకపై చెక్ డిపాజిట్ చేస్తే మొత్తం అమౌంట్ ఖాతాలో జమ కావడానికి రోజులు పడదు, కొన్ని గంటల్లోనే క్లియర్ అవుతుంది. ఇది రెండు దశల్లో అమలు చేస్తారు. దీనివల్ల కస్టమర్లకు పెద్ద సౌకర్యం కలిగే అవకాశం ఉంది. బ్యాంక్ ఛార్జీలు మార్పులు. అయితే కొన్ని బ్యాంకులు మాత్రం ఛార్జీలను పెంచుతున్నాయి. పంజాబ్ నేషనల్ బ్యాంక్ లాకర్ ఛార్జీలను పెంచింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇంపీరియల్ కస్టమర్ల అర్హత ప్రమాణాలను మార్చింది. Yes bank smart salary account హోల్డర్లకు ATM withdrawals, cash ట్రాన్సాక్షన్స్పై కొత్త లిమిట్లు పెట్టింది. అంటే కొన్ని సేవల కోసం మీ ఖర్చు పెరిగే అవకాశం ఉంది. NPS కొత్త ఆప్షన్, నేషనల్ పెన్షన్ సిస్టమ్ అంటే చందాదారులకు కూడా పెద్ద మార్పు రాబోతుంది. అక్టోబర్ ఒకటి నుంచి ప్రభుత్వేతర రంగంలోని సబ్స్క్రైబర్సు తమ పెట్టుబడిలో వంద శాతం వరకు ఈక్విటీ ఫండ్స్లో పెట్టే అవకాశం ఉంటుంది. అంటే ఎవరు ఎక్కువ రిస్క్ తీసుకోవాలని అనుకుంటే వారు పూర్తిగా స్టాక్ మార్కెట్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టవచ్చు. అదే సమయంలో నాన్ గవర్నమెంట్ సబ్స్క్రైబర్స్కు కొత్త record-keeping agencies ద్వారా విభిన్న స్కీమ్లను ఎంచుకునే అవకాశం ఉంటుంది. ఇక IRCTC కొత్త రూల్స్, రైల్వే టికెట్ బుకింగ్పై కూడా కొత్త మార్పులు వస్తున్నాయి. IRCTC అక్టోబర్ ఒకటి నుంచి ఆన్లైన్ జనరల్ టికెట్ బుకింగ్లో ఆధార్ అథెంటిఫికేషన్ తప్పనిసరి చేస్తుంది. అంటే ఆధార్ వెరిఫై అయిన కస్టమర్లకు మాత్రమే కొన్ని కొత్త సౌకర్యాలు లభిస్తాయి. దీనివల్ల టికెట్ రిజర్వేషన్ దుర్వినియోగం తగ్గుతుందని అధికారులు చెప్తున్నారు. స్పీడ్ పోస్ట్ రేట్లు పెరుగుతాయి. ఇండియన్ పోస్టల్ విభాగం కూడా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ ఒకటి నుంచి స్పీడ్ పోస్ట్ ఛార్జీలు పెరుగుతున్నాయి. ఇకపై డెలివరీ సమయంలో ఓటీపీ ఆధారిత సదుపాయం కూడా ఉంటుంది. జీఎస్టీ వేరుగా చూపిస్తారు. అంటే స్పీడ్ పోస్ట్ పంపేవారికి కాస్త అదనపు ఖర్చు అవుతుంది. గ్యాస్ సిలిండర్ ధరలు ప్రతి నెల ఒకటో తేదీన గ్యాస్ సిలిండర్ రేట్లు కూడా మారుతాయి. ఈసారి కూడా అక్టోబర్ ఒకటిన కొత్త రేట్లు ప్రకటించబోతున్నారు. గత కొంతకాలంగా కమర్షియల్ సిలిండర్ ధరలు తగ్గిస్తూ వస్తున్నారు. ఈసారి హౌస్ హోల్డ్ సిలిండర్ ధరలో మార్పు ఉంటుందా అనేది చూడాలి మరి. మొత్తం మీద అక్టోబర్ ఒకటి నుంచి చెక్ క్లియరెన్స్ వేగంగా జరుగుతుంది. కొన్ని బ్యాంకు ఛార్జీలు పెరుగుతాయి. ఎన్పిఎస్లో కొత్త ఆప్షన్ వస్తాయి. IRCTC టికెట్ బుకింగ్లో ఆధార్ తప్పనిసరిగా అవుతుంది. స్పీడ్ పోస్ట్ ఛార్జీలు పెరుగుతాయి. గ్యాస్ ధరల్లో మార్పులు ఉంటుంది. ఈ మార్పులు మీపై ఎలా ప్రభావం చూపుతాయో మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్లో తప్పక చెప్పండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.